Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా మురుకులు చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత క్రిస్పీగా వస్తాయి. పిల్లలు పెద్దలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చాలా క్రిస్పీగా ఉండే onion pakodi రెసిపీని చూపిస్తున్నానండి. ఇదే విధంగా మీరు onion pakodi చేస్తే అచ్చం బయట కొన్నట్టు వస్తుందండి. స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సింపుల్గా చేసుకునే ఈ onion పకోడీని తక్కువ టైంలోనే ఈజీగా ఎలా చేసుకోవాలో తయారు చేసే విధానాన్ని చూద్దాం.
ముందుగా మురుకుల కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకోవాలండి. మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర మినప మినపగుళ్ళు ఉన్నాయి కాబట్టి మినపగుళ్ళు వేసుకున్నాను. ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. మరీ రెడ్గా వేయించొద్దు. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచి దీంట్లో పుట్నాల పప్పు ముప్పావు కప్పు దాకా వేసుకోవాలండి. దీన్ని కూడా మనం సిమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారించుకున్నానండి. ఇలా మనం చేతిలో పట్టుకుంటే కూడా అస్సలు వేడి అనేది ఉండొద్దు. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు బరక అనేది ఉండొద్దు. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు మురుకులు అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కకు పెట్టేసి ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఇక్కడ దీంట్లో స్ట్రైనర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టి జల్లెడతో జల్లించుకోవాలండి. ఇక్కడ మనం నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. నాలుగు కప్పులు తీసుకొని జ పిండిని మనం జల్లించి తీసుకోవాలండి. ఇలా జల్లించడం వల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా జల్లించుకొని ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా మిగిలితే పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుల్ని కూడా జల్లించి తీసుకోవాలండి. ఏమైనా వేస్ట్ ఉంటే వచ్చేస్తుందండి ఇలా జల్లెడలో. చూడండి, ఇలా ఇలా జల్లించి తీసుకోవాలి.
ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇక్కడేమో కారం ఏమో one and half teaspoon వేసుకుంటున్నానండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ నువ్వులు వేస్తున్నానండి. నేను నల్ల నువ్వులు వేస్తున్నాను, మీరు ఒకవేళ లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. మూడు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను వాము అజ్వాన్ వేసుకుంటున్నానండి. అజ్వాన్ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు వన్ టీ స్పూన్ దాకా. ఇలా వాము వేసుకోవడం వల్ల అరుగుదలకు చాలా మంచిదండి. ఇలా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు క్లిప్ మిస్ అయిందండి. మూడు టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ బటర్ వేసుకున్నానండి. బటర్ లేకపోతే వేడి ఆయిల్ అయినా మూడు టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇప్పుడు వేసి కొద్ది కొద్దిగా పిండిలో వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మనం ఆయిల్ బటర్ ఏదైనా వేసినా కానీ చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి మురుకులు వేయడం వల్ల. ఇలా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి మరీ హార్డ్ కాకుండా మరీ లూజ్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి పిండిని. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నేను జంతికల గొట్టం తీసుకున్నానండి. స్టార్ ఉన్న బిల్లని తీసుకోవాలి. ఇలా మిషన్కి ఫిట్ చేసుకోవాలి. మిషన్ని ఫిట్ చేసుకొని పిండిని దీంట్లో సరిపోయినంత పిండి వేసుకోవాలండి. ఇలా మనం ఎప్పుడైనా జంతికల గుట్టంలో పిండి వేసేటప్పుడు ఇలా కాస్త ఇలా మిక్స్ చేసి పిండిని వేసుకోవాలండి. దీనివల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా వేసుకొని ఎంత పడుతుందో అంత వేసుకోవాలండి. పిండి వేసి మిషన్ ఫిట్ చేసుకోవాలి దీనికి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ప్లేట్ మీద ఇలాంటి కవర్ పెట్టున్నానండి. తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మురుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ చుట్టలైనా వేసుకోవచ్చు, లేదా మీరు నార్మల్గా మురుకులైనా సన్నదాంతో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఎన్ని అయినా చేసుకోవచ్చండి. ఈజీగా ఒక అరగంటలో మనము వందకు పైగా చేసుకోవచ్చండి మురుకులు. ఒక్కరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చుట్టాలి. ఎడ్జెస్ని కొంచెం ఇలా ప్రెస్ చేయాలి ఊడకుండా ఉండడానికి. ఇదే విధంగా ఒక ఐదారు లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఐదారు వరకు ఇలా రెడీ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేడి కూడా ఉండొద్దు, మరీ చల్లగా ఉండొద్దు, మీడియంగా ఉండాలండి. చూడండి, ఇలా ఫ్లేమ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మెత్తగా ఉంటాయండి మురుకులు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం నురగలు తగ్గిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపుల్లో ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా మురుకులు కూడా మనం ఒకవైపు ఫ్రై అయ్యే వరకు మరోవైపు ప్లేట్ మీద ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని మనం వేయించుకోవాలి. ఆయిల్లో ఎన్ని సరిపడితే అన్నీ వేసుకోవాలండి కడాయిలో. ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. ఇలా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే ఎన్ని రోజులైనా మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే, పెద్దలకైతే చాలా మంచిదండి. దీంట్లో మనం శనగపిండి వేయకుండా సింపుల్గా పప్పులతో చేస్తాం కాబట్టి అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా, ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఒక తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, తుంచుతేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మన సెకండ్ స్నాక్స్ రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే onion pakodi అచ్చం స్వీట్ షాప్లో ఎలా వస్తుందో తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజులో నాలుగు నుంచి ఐదు ఆనియన్ తీసుకోవాలండి. ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. బిర్యానీకి మనం ఎలా కట్ చేస్తున్నామో దానికంటే థిక్నెస్ కొంచెం లావుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి ముక్కలుగా తీసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు నాలుగు నుంచి ఐదు వేసుకోవాలండి. మీరు ఎక్కువ కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా మనం హోటల్లో చేసే వాళ్ళైతే ఇలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తారండి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఒక టీ స్పూన్ దాకా చిన్న స్పూన్తో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి ఇలా ఆనియన్ని బాగా పిసుకుతూ ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా ఎంత గట్టిగా మిక్స్ చేస్తే మనకు దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా దాంట్లో నుంచి ఆనియన్లో నుంచి వాటర్ ఊరుతాయండి. చూడండి, ఇక్కడ వాటర్ లాగా వచ్చేదండి. ఇప్పుడు ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు పకోడీ అంతా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇలా అరుగుదలకు కూడా చాలా మంచిదండి. అజ్వాన్ వాము ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ తీసుకొని ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను ధనియాలు ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకొని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ శనగపిండి ఒక కప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్పు దాకా వేసి మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ మిగతా పిండిని కూడా దీంట్లో వేసుకోవాలండి. అసలు చుక్క వాటర్ వేసే అవసరం లేదండి. ఈ ఆనియన్లో వచ్చే వాటర్తోనే మనం ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం పకోడీని. ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై మీద పెడితే ఆనియన్ మొత్తం మాడిపోతుందండి, టేస్ట్ అంతా బాగుండదండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచాలండి, మరి ఆయిల్ ఎక్కువ వేడి కూడా ఉండొద్దు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ వేయించుకోవాలండి. కడాయిలో ఎంత పడితే అంత వేసుకోవాలండి. ఇలా మనకు కడాయిలో ఎంత పడితే అంత పకోడీని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. కాస్త నురుగలు తగ్గిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. అప్పుడే టర్న్ చేసుకుంటే మనకు ఆనియన్ ఆనియన్ నుంచి పిండి సపరేట్ అయిపోతుందండి. ఇలా ఇప్పుడు కొంచెం టర్న్ చేసుకోవాలి. ఇలా మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, క్రిస్పీగా వచ్చే వరకు. ఇలా అన్ని వైపులో ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా వస్తుంది. అచ్చం హోటల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత జాలిగరిటెలో తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది ఇలా జాలిగరిటెలో తీసుకోవడం వల్ల. ఇలాంటి టెక్స్చరు కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పకోడీని కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన కడాయిలో ఎంత పడితే అంత వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పైన నురుగలు తగ్గిన తర్వాత కొంచెం టర్న్ చేసుకోవాలండి. అప్పుడు ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. చూడండి, ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మిగతా పిండితో పకోడీని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని దానికి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ పకోడీని మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పిడికెడు కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. చూస్తేనే తినాలనిపించేలా అచ్చం హోటల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందండి. ఇలాగన మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకు తినిపిస్తే ఆహా ఏమి రుచి, మళ్ళీ కావాలి అంటారండి. అంత బాగుంటుంది. అసలు మీరు చేశారంటే నమ్మరు, అంత బాగుంటుందండి. బయట నుంచి తెచ్చినట్టు చాలా క్రిస్పీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా క్రిస్పీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.